కార్మిక సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం తరపు నుండి కార్మిక సోదరులందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, సెంట్రల్ గవర్నమెంట్ నుండి కార్మిక శాఖకి అనుసంధానంగా కార్మికులకి ఒక సంస్థ ద్వారా కార్మిక సోదరులందరికీ, ప్రభుత్వం నుండి గుర్తింపు కార్డు పొందిన కార్మికులందరికీ రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. రక్త పరీక్షల్లో దగ్గర దగ్గర 30-35 టెస్టులు చేస్తున్నారు. కార్మిక సోదరులకి 35 బ్లడ్ టెస్టులతో 35 టెస్టుల దాకా కార్మిక సోదరులకి ప్రభుత్వం నుండి గుర్తింపు కార్డు పొందిన వారికి కార్మికులకి బ్లడ్ టెస్టులు చేయడం జరుగుతుంది. ఏమేమి టెస్టులు చేస్తారన్నది ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ వస్తుంది, దాంట్లో వివరంగా మీకు తెలుస్తుంది. ఈ వీడియో చివరి దాకా చూడండి. మన కార్మిక సంఘం తరపున ఒక క్యాంప్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. క్యాంప్ ఏర్పాటు చేసి కార్మిక సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టుగా చేస్తాము. అయితే మనకి ప్రభుత్వం నుండి, సెంట్రల్ గవర్నమెంట్ నుండి కార్మికులకి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయన్నది ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. నమస్తే.
నమస్కారం అందరికీ. మేము లేబర్ ఆఫీస్ నుంచి వచ్చాము. లేబర్ డిపార్ట్మెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి కార్డ్ వెరిఫికేషన్, అట్లే ఆధార్ కార్డ్ లింకు, కార్డు మీద మెడికల్ చెకప్ ఉంటుంది. మెడికల్ చెకప్లో మనకి ఇప్పుడు రక్త పరీక్షలు ఒక 25 రకాలు వస్తాయి. 25 రకాలు ఏంటివంటే, మన లివర్ ఇన్ఫెక్షన్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, థైరాయిడ్, కొలెస్ట్రాల్, BP, sugar, HbA1c, నీకు 3 నెలల నుంచి యావరేజ్ షుగర్ ఎంత ఉంది, విటమిన్, కాల్షియము, ప్రోటీన్స్, ఇవన్నీ ఒక రక్త పరీక్షలు, ఇవన్నీ ఒక 25 రకాలు వస్తాయి. దాని తర్వాత మనకు ఇంకా మిగతా టెస్ట్లో ఒక పిఎఫ్టీ అంటే మనకు ఊపిరితిత్తుల, లంగ్స్, ఊపిరితిత్తులకు సంబంధించింది అదొకటి. ఈసీజీ అంటే మన గుండెకి సంబంధించింది. కండ్లది కూడా ఉంటుంది విజన్ టెస్ట్, అదొకటి. ఇంకొకటి చెవులది, ఇయర్ది, అదొక టెస్ట్. మొత్తం 30 నుంచి 35 రకాల టెస్టులు ఉంటాయి. తప్పకుండా అందరూ వచ్చి కార్డు మెడికల్ చెకప్ చేయించుకోగలరని అనుకుంటున్నాము.
తప్పనిసరిగా గుర్తింపు కార్డు అయితే గుర్తింపు ఇప్పుడు రక్త పరీక్షలు చేసినట్టు గవర్నమెంట్కి తెలుస్తుంది. తప్పనిసరిగా అందరూ లేబర్ కార్డు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చేయించుకోవాలి ఈ రక్త పరీక్షలన్నీ.
అన్నీ ఫ్రీయేనా?
కార్డు వెరిఫికేషన్ అన్నీ ఫ్రీగా, అన్నీ ఉచితమే.
అన్నీ ఫ్రీయేనా?
గవర్నమెంట్ నుంచి అన్నీ గవర్నమెంటే చూసుకుంటుంది మొత్తం. మెడిసిన్ కూడా ఉంటుంది. రిపోర్ట్స్ ఇచ్చేటప్పుడు మెడిసిన్ కూడా మీకు ఏమైనా చెప్తారు.
టోటల్గా ఎన్ని టెస్టులు?
టోటల్గా 35 రకాల టెస్టులు ఉంటాయి అన్నీ
ఓకే.
మనిషికి ఏమైనా ప్రాబ్లం అయిందనుకో మొత్తం అంత గవర్నమెంటే ప్రాబ్లం.
గవర్నమెంట్.
ప్రభుత్వం నుండి గుర్తింపు కార్డు, భవన నిర్మాణ కార్మికుడు గుర్తింపు కార్డు పొందిన వారికి 35 టెస్టులు ఫ్రీగా చేస్తారు, ఉచితంగా చేస్తారు.
35 రకాల టెస్టులు ఉచితంగా, రక్త పరీక్షలు అన్నీ ఉచితంగానే
ఓకే. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేస్తున్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేస్తున్నాము. రిపోర్ట్లు ఇచ్చినాక ఇచ్చేటప్పుడు కూడా మెడిసిన్ ఉంటుంది, డాక్టర్ కన్సల్ట్ కూడా ఉంటుంది. డాక్టర్ కూడా క్యాంప్ పెట్టినప్పుడు డాక్టర్ వస్తాడు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పుకోవచ్చు డాక్టర్కి కూడా.
ఓకే.
మెడిసిన్ కూడా రాసిస్తాడు డాక్టర్.
ఈ క్యాంపింగ్ చేస్తే డాక్టర్లు కూడా వస్తారు, మరి టెస్టులు చేసినాక మెడిసిన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది.
మెడిసిన్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఉంది. ఓకే.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే
ఈ క్యాంపింగ్ మేము కార్మికుల తరపున ఎవరైనా సరే,
చేపించుకోవచ్చు,
కార్మికుల తరపున ఎవరైనా సంఘాలు ఉన్న వాళ్ళు ఇలా క్యాంపింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకుంటే మీరు వచ్చి టెస్టులు చేస్తారు డాక్టర్లు కానీ.
మేము వచ్చి రక్త పరీక్షలు చేస్తాము, వెరిఫికేషన్ చేస్తాము, ఆధార్ లింకు అవన్నీ అవి కూడా ఉంటాయి, అన్నీ చేసేస్తాం.
Okay okay. మీ సంస్థ పేరేంటి?
సిఎస్సి హెల్త్ కేర్ ల్యాబ్ ఉంటుంది, central government lab, common service centre అని సిఎస్సి హెల్త్ కేర్ సోమాజిగూడలో ఉంటుంది బ్రాంచ్.
ఓకే Okay okay.